Hi friends, welcome to my channel. నేను ఈరోజు మీకు చూపించబోతున్న recipe rava laddu ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. దీని preparation చూ దీనికంటే ముందు నా ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేనట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఇప్పుడు దీన్ని ప్రిపరేషన్ చూపిస్తానండి. గ్యాస్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకున్నాక ప్యాన్ అనేది హీట్ అయింది. ఇప్పుడు దీంట్లో నెయ్యి యాడ్ చేసుకోవాలి. టూ స్పూన్ యాడ్ చేసుకున్నాక నెయ్యి కొంచెం కరగాలి. దీంట్లో హాఫ్ కప్ డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేస్తున్నా. ఇవి బాగా వేగాక కొంచెం వేగనివ్వాలి. ఇవి ఇక్కడ వేగిపోయాయండి. ఇవి నేను ప్లేట్లో తీసేసుకుంటున్నా. డ్రై ఫ్రూట్స్ వేగాక ఇలా ప్లేట్లో తీసుకున్నాక దీంట్లో టూ ఫిఫ్టీ గ్రామ్స్ రవ్వ అనేది యాడ్ చేసుకుంటున్నా. బాగా దీన్ని ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. స్మెల్ వచ్చే వరకు సూజీ అనేది ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఇలా రవ్వ వేగుతున్నప్పుడు కొంచెం కొబ్బరి కూర అనేది యాడ్ చేస్తున్నాను. పచ్చి కొబ్బరి పొడి అండి ఇది, హాఫ్ కప్ కూడా కాదు, కొంచెం యాడ్ చేస్తున్నా టేస్ట్ కోసం. ఇది ఆప్షనల్ అండి, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం. వేస్తే టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి వేగనివ్వాలి. మీ దగ్గర డ్రై కోకోనట్ పొడి ఉన్నా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి ఉన్నా యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు వేగనివ్వాలి. మంచి ఫ్లేవర్ అనేది మనకు వస్తుంది. ఫిఫ్టీన్ మినిట్స్ వరకు వేగనివ్వాలి. ఇక్కడ నేను కొంచెం యాలకుల పొడి అనేది యాడ్ చేస్తాను. దీన్ని మిక్స్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ మనకి అయిపోయింది. సూజీలో ఉన్న రవ్వలో ఉన్న పచ్చి స్మెల్ అనేది పోయి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. నేను ఇక్కడ గ్యాస్ ఆఫ్ చేసుకుని దీన్ని ఒక ప్లేట్లో వేసేసుకుంటున్నా. ఇలా ప్లేట్లో యాడ్ చేసుకున్నానండి, ట్రాన్స్ఫర్ చేస్తాను. ఇది కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు మాత్రమే మనము లాడూలా ప్రిపేర్ చేసుకుంటే మనకు వస్తుంది. మరి చల్లగా అయిపోతే మనకి laddu ప్రిపేర్ అవ్వదు. మనం ఇక్కడ గోరువెచ్చగా ఉండేటప్పుడు మాత్రమే laddu ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ అనేది నేను ఇక్కడ వన్ కప్ షుగర్ తీసుకున్నాను. అంటే టూ ఫిఫ్టీ గ్రామ్ నేను రవ్వ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ నేను టూ హండ్రెడ్ గ్రామ్ షుగర్ అనేది తీసుకున్నాను. దీన్ని పౌడర్లా చేసుకోవాలి. షుగర్ని షుగర్ పౌడర్లా చేసుకుంటున్నా.
ఇలా షుగర్ పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. చూడండి, దీంట్లో వేసేసుకుంటున్నా. మొత్తం షుగర్ పౌడర్ వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకుంటున్నా. దీంట్లో హాఫ్ స్పూన్ నెయ్యి అనేది, దీంట్లో ముందుగా డ్రై ఫ్రూట్స్ అనేవి ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదండి, కొన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి, కొన్ని పక్కన పెట్టుకోవాలి. కొన్ని డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేశాను, కొన్ని పక్కన పెట్టుకొని ఉంచుకున్నాను. laddu ప్రిపేర్ చేసేటప్పుడు అతికించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో గోరువెచ్చగా ఉన్న పాలు యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెం మిక్స్ చేసుకొని laddu ప్రిపేర్ చేసుకోవాలండి మనము. ఇక్కడ నేను కొంచెం యాడ్ చేసుకున్న పాలు మిక్స్ చేస్తున్నా. దీంట్లో మరి కొంచెం పాలు అనేవి యాడ్ చేసుకుంటున్నా, మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇది మనకి laddu ప్రిపేర్ అవ్వడానికి సరిపోతుంది. ఇలా ఇప్పుడు laddu ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్లేట్లో కొంచెం పాలు అనేవి తీసుకుని దీనిలో చెయ్య ఇలా మొత్తం ఇలా చేసుకున్న laddu ప్రిపేర్ చేసుకోవాలి. ఈ laddu పైన ఒకటి డ్రై ఫ్రూట్స్ పెట్టి laddu ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ మనకి laddu ప్రిపేర్ అయింది. బట్ ఎక్కువ ఫ్రెష్ చేయకూడదు, నార్మల్గా ఇలా ఎలా అనేసి పెట్టేసుకుని పెట్టేసుకోవాలి ఒక ప్లేట్లో. ఇది చల్లగా అయ్యేసరికి గట్టి పడిపోతుంది. మిగతా కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి.
బాగా దీంట్లో.
ఇలా rava laddu అనేది ప్రిపేర్ చేసుకుని ఒక సర్వింగ్ ప్లేట్లో నేను తీసుకున్నానండి. చూడండి ఎంత మంచిగా వచ్చాయో. ఇవి చల్లగా అయ్యేసరికి బాగా గట్టి పెట్టేస్తాయండి. చాలా tasty ఇంట్లోనే rava laddu అనేది తయారు చేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Thank you for watching. Bye.